నేర్చుకుంటాను నేను కూడా. దెబ్బకి అమ్మాలి అన్న బండి కట్ చేయమంటావు?
మళ్ళా మళ్ళీ చెప్పు అంటున్నా.
దెబ్బకే అమ్మాలి అన్న బండి అంటున్నా. ఇన్సూరెన్స్ లేదు. నాకు మేకింగ్ పంపిస్తే పోద్ది నిన్ను. మేకింగ్ పంపించాలి నిన్ను.
యాడికి?
Making making
making ఏం మేక్ చేయాలి పోయి?
అలాగే దీనికి కూడా పనే ఉందన్న. నువ్వు కొన్నా కూడా పని ఉంది, దీనికి చేయించుకోవాలి.
తాళమే అన్న. ఇరవై నాలుగు వేలు, ఇరవై మూడు వేల తొమ్మిది వందల పదిహేడు. డెక్ లేదు.
రెండు ఒకసారి పెద్ద మనకి డౌట్ లేకుండా
తాళమే
మూడు లక్షలు రేపు
వెనక డిక్కీకి ఉంది తాళం.
వేసారా?
బానట్ లాగబట్టి తీ కొద్దిగా. స్టార్ట్ చేయండి.
నమస్తే అందరికీ, telugu రాష్ట్రాల ప్రజలకి, నాకు సహకరిస్తున్న అందరికీ నమస్తే అండి. ఈ బండి వచ్చేసి Chevrolet Beat L S middle variant, ముందు రెండు power windows, వెనక రెండు మాన్యువల్ అద్దాలు, ప్యూర్ పెట్రోల్ బండి. రెండు వేల పది పదకొండు మోడలు, రెండు వేల పదకొండు మూడో నెల, జనవరి ఫిబ్రవరి మార్చ్ మూడో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఆరు మూడో నెల వరకు దీని లైఫ్ ఉంది. తర్వాత రెన్యువల్ కూడా చేసుకోవచ్చు. బండి సూపర్ క్వాలిటీ ఉంది. ఏసీ, ఇంజన్, గేర్ బాక్స్ అన్ని బాగున్నాయి. ఇంజన్ మౌంట్ ఒకటి, బెడ్ ఒకటి పోయింది. వెనక బ్రేక్ లైనర్ లో వాళ్ళు సర్వీసింగ్ చేయించేటప్పుడు నీళ్లు బాగా కొట్టేసరికి లైనింగ్ లోపల మొత్తం నీళ్లు వెళ్ళిపోయినాయి. బ్రేక్ లైనర్లు ఒకటి చేంజ్ చేసుకోవాలి. ఈ రెండే చేంజ్ చేసుకోవాలి. బండి నంబర్ వన్ క్వాలిటీ ఉంది, సూపర్ క్వాలిటీ ఉంది. మన khammam లో ఇది ఏపీ రిజిస్ట్రేషన్, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల వాళ్ళకు కూడా పనిచేస్తుంది బండి. మంచి క్వాలిటీ ఉంది, జెన్యున్ బండి. ఏ పీసు చేంజ్ కాలేదు, ఎక్కడ డెంట్ పెయింట్ ఏం లేదు, మొత్తం చేపించింది. నంబర్ వన్ ఉంది బండి. ఈ బండి కావాల్సిన వాళ్ళు మా నెంబర్లు nine zero one zero two four six eight one five number మాది. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఇది ఒకటే ఛానల్ ఉంది. ఈ ఛానల్ పేరు మీద రెండు మూడు ఛానల్స్ ఉన్నాయి, కానీ అన్ని ఫేక్, నమ్మకండి ఎవరి మాటలు. తరువాత ఈ బండి కాస్ట్ వచ్చేసి ఒక లక్ష నలభై ఐదు వేలు ఓనర్ ఆస్కింగ్ ప్రైజు. ఓనర్ తోటి డైరెక్ట్ గా మీరు మాట్లాడుకోవచ్చు. వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా. జై హింద్, జై భారత్.